tirumala laddu తయారీలో పంది కొవ్వు కలిపిన వ్యవహారం ఇప్పుడు కీలక మలుపు తిరిగింది. supreme court కూడా దీని మీద ఆచితూచి వ్యవహరిస్తుంది. చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో ఎప్పుడైతే చెప్పారో tirumala laddu తయారీలో పంది కొవ్వు, జంతువుల వ్యర్థాల నుంచి తీసిన ఆయిల్ కలిపారని, అప్పటి నుంచి ఈ వ్యవహారం రగులుతూ ఉంది. అయితే కొంతమంది supreme court ను ఆశ్రయించడంతో supreme court కేవలం ఒకే ఒక రిపోర్టుతో ఈ విషయాన్ని ఎలా రాజకీయం చేస్తారంటూ మందలించింది. దీంతో సిట్ విచారణ కూడా ఆగిపోయింది. అయితే నిన్న జరిగిన విచారణలో మాత్రం supreme court సొలిసిటర్ జనరల్ సలహా తీసుకుంది, దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయాలని. అయితే ఆయన ఆలోచించి చెప్తా ఉన్నారు, రాబోయే కొద్ది రోజుల్లో సీజే సీజే కొంత ఆలోచించి దీని గురించి, ఎందుకంటే చాలా కీలకమైన వ్యవహారం కాబట్టి తిరుమల కల్తీ వ్యవహారాన్ని తేల్చున్నారు. అయితే తిరుమల లడ్డూలో కలిపిన పందికొవ్వు వ్యవహారం కన్నా కూడా అతి ఘోరమైన నీచమైన తప్పులు చాలా చేశారు, అవన్నీ త్వరలో నేను బయట పెట్టబోతా ఉన్నానని జనసేన అధినేత నిన్న డిక్లరేషన్లో బహిరంగ సభలో ప్రకటించారు. రాబోయే కొద్ది రోజుల్లో తిరుమలలో Y C P and gang, Dandupalem gang చేసిన అరాచకాలు బయటకు రాబోతా ఉన్నాయి. కల్తీ నెయ్యి వ్యవహారమే కాదు, ఆల్రెడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎవరైతే తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి, సామర్థ్యం లేని డైరీకి, సంవత్సరానికి పదహారు టన్నుల నెయ్యి కూడా సరఫరా చేయలేని డైరీకి వెయ్యి టన్నుల నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ అప్పగించి ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నుంచి జంతువుల కొవ్వు తెప్పించి ఏఆర్ డైరీలో మిక్సింగ్ చేసి పంపించారు అనే విషయం స్పష్టంగా ఆడిట్లో వెల్లడైంది. supreme court ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే దాని మీద tirumala laddu వ్యవహారం తేలనుంది. ఆ లడ్డు వ్యవహారం తేలిన తర్వాత తిరుమలలో వైసీపీ దండుపాలెం బ్యాచ్ చేసిన అరాచకాల మీద అతి భయంకరమైన నీచమైన ఘోరాలను వెలికి పెడతానని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. ఆ ఘోరాలు నేరాలు ఏంటి, వారు చేసిన అరాచకాలు ఏమిటి అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.